అందరికీ SAIRAM. ఈరోజు కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో కార్తీక ద్వాదశి మహత్యం గురించి, ధర్మవీరోపాఖ్యానము, సాలగ్రామదాన మహిమ గురించి తెలుసుకుందామండి. వశిష్ఠ మహాముని ఇంకా ఇలా చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును విన్నాము. సోమవారము కంటే శనిత్రయోదశి నూరు రెట్లు ఫలము కలది. శనిత్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధపాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలమునిస్తుంది. శుక్లపాడ్యమి కంటే చివర ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది కాని పూర్ణిమాంతమాస శాస్త్రప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశే అగును. వింధ్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహిస్తారు. అచ్చట పూర్ణిమతోనే మాసం అంతము. ఇదీ కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైనా అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసిస్తాడు. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసమాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగాతీరమున కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నం పెట్టినా లభించును. వేయి గ్రహణములను, పదివేల వ్యతీపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశీ వ్రత ఫలానికి పదహారవ వంతు కూడా చాలవు. పుణ్యఫలములనిచ్చడు తిథులు అనేకములున్నవి గాని ద్వాదశి హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరి పాల సముద్రం నుండి నిద్ర లేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడుతుంది. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనను అన్నదానమాచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతకాలమందు హరి సన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలాన్ని పొందుతారు. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి యావునకు బంగారపు కొమ్ములు వెండి డక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకుని వైకుంఠలోకమునకు వెళ్ళును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందు కాని పూర్ణిమ ఎందు కాని పాడ్యమి ఎందు కాని కంచుపాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చు వానికి కోటి జన్మములలో చేయబడిన పాపములు నశించును.
కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు పొందుడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసిన వాడు నాలుగు సముద్రముల మధ్య ఉన్న భూమిని అంతయు దానమిచ్చువాడు పొందడి ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్పదానమైనను చేటు ఎరుగడు, తానైనను అనుభవించుట లేదు. వాడు ఎవ్వనికి నీ ఉపకారం ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములందు ఆసక్తి కలిగి ఉండువాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొంటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్మని అడిగెను. బ్రాహ్మణుడా మాట విని పోయి, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకుని పొమ్మనెను. రుణమును పుచ్చుకుని తిరిగి సొమ్మునివ్వని వాడు నరకమందు యాతనల నుండి తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపం చేత కల్లెరజేసి, ఓరి మూఢ బ్రాహ్మణాధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదునని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణ్ణి జుట్టు పట్టుకుని లాగి క్రింద పడద్రోసి పాపబుద్ధిగల వాడొకడు చేత తన కాలితో ఆ బ్రాహ్మణ్ణి తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలే మృతినందెను. తర్వాత కోమటి రాజదండన వచ్చునను భయముతో అచ్చటి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణ్ణి చంపితినను సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాల ముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులునగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమ పాశముల చేత బంధించి యమలోకమునకు గునుపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రురువనగా మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధింపించెడి నరకము రౌరవ నరకమనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడని వాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి తోటలు వేయించి చెరువులు త్రవ్వించి చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములను చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచూ ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణా తంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్స భూ విశ్వంభర సమస్త దేవతా చక్రమూర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనము చేయుచూ వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారదమునీశ్వరుని చూసి వైశ్యుడు ఆనందసాగర మగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచూ పాదములకు నమస్కరించి దండ ప్రణామములు ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యును ప్రీతితో కౌగలించుకొనెను.
తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరి ముందర అంజలిని పట్టినవాడై అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారదా, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వముందు ఏమి పుణ్యము చేసితనో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసెదను అని పలికెను. వైశ్యుడిట్లు పలికిన మాటలను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరునితో నిట్లనియే. నారదుడిట్లు పలికెను, ధర్మవీరా, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది గనుక ఆ రోజున చేసిన స్నానాదానాధికము అనంతఫలప్రదమగుతుంది. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు కాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానం ఆచరించు వారికి జన్మజన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీర విను, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలను నొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలదానమును చేయుము. నారద మునీశ్వరుడిట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లనియే, మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని కా ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచును వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానం చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమాయను. తర్వాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతినొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రామదానము చేయని దోషము చేతను నరకమందు బాధలను పొంది తరువాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మార్లు వృషభమై ఉండి తరువాత పది మార్లు స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తర్వాత పదకొండవ జన్మమందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తర్వాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరుణకిచ్చి వివాహం చేశాను. కానీ పూర్వకర్మ వలన వరుడు అప్పుడే మృతుడయ్యను. దానిని మృతి నొందిన అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాలవైధవ్యమునకు కారణము తెలుసుకుని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాప నాశన సమర్థముకు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలం ఆనందంతో ఉండి తిరిగి భూమియందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యం చేత వానికి జ్ఞానోదయమయ్యను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానం ఆచరించి ఆ పుణ్యంతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయను. కాబట్టి జనక మహారాజా, కార్తీక మందు సాలగ్రామ దానం చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాప కర్ములు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాస ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలుగును.
కలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామదానము వలన సమస్త పాపములు నశించును. ఇది ఏ ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహం లేదు. ఇది కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము సమాప్తము. SAIRAM.